Right, breaking news చూస్తున్నాం. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని అల్లు అర్జున్ ఇంటిపై దాడి కేసులో ఆరుగురిని అరెస్టు చేశారు పోలీసులు. దాడి చేసింది శ్రీనివాస్, మోహన్, నాగరాజు, నరేష్, ప్రేమ్ కుమార్ పక్ష గుర్తించారు. ఆరుగురిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. నిందితులపై 7 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు. ఇక రేవతి కుటుంబానికి ₹1 కోటి పరిహారం ప్రకటించాలని నిన్న అల్లు అర్జున్ ఇంటిపై రాళ్లు విసిరారు ఓయూజేఏసీ నేతలు. నిన్న అల్లు అర్జున్ ఇంటిపై దాడితో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇంటి పరిసరాల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మనకు అందించడానికి అజయ్ లైవ్ లో ఉన్నారు. అజయ్, అప్డేట్స్ ఏంటి?
పైన నిన్న ఓయూజేఏసీకి సంబంధించిన వారు దాడి చేసిన విషయం తెలిసిందే. ఆ దాడి కేసుకు సంబంధించి ఆరుగురిని జూబ్లీ హిల్స్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో కొద్దిసేపటి క్రితమే ఆరుగురిని కూడా మెజిస్ట్రేట్ నివాసంలో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. సో ఈ దాడికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అంటే అల్లు అర్జున్ ఇష్యూ pushpa 2 సినిమాకి సంబంధించి ఎవరైతే రేవతి అనే మహిళ మృతి చెందింది, వాళ్ళ బాబు కూడా సీరియస్గా ఉన్నాడు. సో తొక్కిసలాట భాగంగానే ఆమె మృతి చెందింది. సో ఈ కేసు వ్యవహారానికి సంబంధించి కొద్ది రోజులుగా చాలా కీలకమైన పరిణామాలు కూడా మనం అబ్జర్వ్ చేస్తున్నాము. సో అల్లు అర్జున్ నివాసం వద్ద నిన్న ఓయూజేఏసీకి సంబంధించిన ఆరుగురు వ్యక్తులు అల్లు అర్జున్ నివాసం పైన దాడి చేసే ప్రయత్నం చేశారు, ముట్టడించే ప్రయత్నం చేశారు. సో ముట్టడించే క్రమంలో ఇక్కడున్న ప్రైవేట్ సెక్యూరిటీ అనుకోవచ్చు, దాంతోపాటు లోకల్ జ్యూరిడిక్షన్ జూబ్లీ హిల్స్ పోలీసులకు కూడా సమాచారం అందిన వెంటనే జూబ్లీ హిల్స్ పోలీసులు అల్లు అర్జున్ నివాసానికి రావడము, ఆరుగురిని అదుపులోకి తీసుకోవడము. మనకి ఇప్పుడు లేటెస్ట్ అందుతున్న ఇన్ఫర్మేషన్ ని బట్టి ఆరుగురిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన తర్వాత మెజిస్ట్రేట్ అటు బెయిల్ మంజూరు చేస్తారా లేకపోతే రిమాండ్ తరలిస్తారా అనేది కూడా ఈ కేసు సంబంధించి ప్రస్తుతము ఉత్కంఠగా మారిన అంశము. ఇక అల్లు అర్జున్ నివాసం దగ్గర కొంతవరకు నిన్న జరిగిన దాడి ఘటనకు సంబంధించి హైటెన్స్ వాతావరణం క్రియేట్ అయిన క్రమంలో మొత్తము పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఒక ప్లాటూన్ మొత్తం కూడా ఇక్కడనే ఆ పోలీసులని ఉంచడంతో పాటు ఎప్పటికప్పుడు జూబ్లీ హిల్స్ సంబంధించి జ్యూరిడిక్షన్ లో ఉంటుంది అల్లు అర్జున్ నివాసం కాబట్టి జూబ్లీ హిల్స్ పోలీసులు పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్న సిచ్యువేషన్. అయితే అల్లు అర్జున్ నివాసానికి వచ్చే మెయిన్ రోడ్ ఏదైతే ఉంటుందో అటు జూబ్లీ హిల్స్ సంబంధించి జూబ్లీ హిల్స్ అటు కేబీఆర్ పార్క్ ఆపోజిట్ నుండి వచ్చే రోడ్తో పాటు ఇటు రోడ్ నెంబర్ 45 నుండి అల్లు అర్జున్ నివాసానికి వచ్చే రోడ్డు, ఈ రెండు రోడ్ల వద్ద కూడా బ్యారిగేట్లను ఏర్పాటు చేశారు. పికెటింగ్ ఏర్పాటు చేసి ఎవరైతే ఈ రోడ్డు అల్లు అర్జున్ నివాసము ఉండే మెయిన్ రోడ్ ఏదైతే ఉంటుందో ఇక్కడ ఎవరిపైన అనుమానాలు వచ్చినా వాళ్ళని వెంటనే ప్రశ్నించడము, ఇతరేతర వాహనాలలో కూడా ఎవరన్నా వచ్చి వాహనాలు నిలుపుతున్నా కూడా వాళ్ళందరినీ కూడా పంపించి వేస్తున్న పరిస్థితి. ఇప్పటికీ పోలీసులకు కూడా కొంతమేరకు అల్లు అర్జున్ ఏదైతే pushpa 2 ఇష్యూ, సంధ్యా థియేటర్లో జరిగిన ఇష్యూ తర్వాత చాలా వరకు ఇటు ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీకి సంబంధించిన వారు నిన్న ఏ విధంగా అయితే ముట్టడికి ప్రయత్నించారో అదే విధంగా మరికొంతమంది కూడా ముట్టడించే అవకాశం ఉంది అనేది కొంతవరకు పోలీసులకు సమాచారము ఉన్న క్రమంలోనే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ బ్యారిగేట్లను ఏర్పాటు చేయడంతో పాటు పోలీసులు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి. ఇక నిన్న దాడి జరిగిన తర్వాత అల్లు అరవింద్ కూడా మాట్లాడిన సిచ్యువేషన్ మనం చూసాం. అల్లు అరవింద్ కూడా దాడికి సంబంధించి లేదా ఇప్పుడు జరిగే పరిణామాలకు సంబంధించి మాట్లాడలేని సిచ్యువేషన్లో ఉన్నాము, సమన్వయం పాటించాల్సిన అవసరం ఉంది అని చెప్పడంతో పాటు పోలీసులు కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. పోలీసులు ఎప్పుడైతే దాడి జరిగిందో వెంటనే పోలీసులు రావడము, ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళని అదుపులోకి తీసుకోవడంతో పాటు ఇక్కడ పోలీస్ మానిటరింగ్ అనేది చాలా బాగుంది అనేది అల్లు అరవింద్ చెప్పిన సిచ్యువేషన్. సో మొత్తానికి అల్లు అరవింద్ నివాసము వద్ద ప్రస్తుతం మనం చూస్తున్నాము. అల్లు అర్జున్ నివాసం వద్ద పూర్తిగా ఇటు ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు బౌన్సర్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ ప్రైవేట్ సెక్యూరిటీతో పాటు ఇటు జూబ్లీకి సంబంధించిన పోలీసులు కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. సో ఇక్కడ ఎలాంటి ఘటనలు జరగకుండా, ఎందుకంటే ఇప్పటికే పొలిటికల్ పార్టీకి సంబంధించిన లీడర్స్ కూడా నిన్న జరిగిన ముట్టడి, అల్లు అర్జున్ నివాసము ముట్టడించే ప్రయత్నము, ఇక్కడ దాడి చేసే ప్రయత్నము, మొత్తం కూడా లోపలికి చొచ్చుకొని వెళ్లే ప్రయత్నం చేశారు. సో ఇలాంటి దాడులు సరి అయింది కాదు, ఇలాంటి చర్యలకి పాల్పడవద్దు అనేది పొలిటికల్ పార్టీకి సంబంధించిన లీడర్స్ కూడా చెప్తున్న పరిస్థితి. ఎక్కడికక్కడ అల్లు అర్జున్ నివాసం వద్ద మాత్రం పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు జూబ్లీకి సంబంధించిన ఇన్స్పెక్టర్తో పాటు అటు ఏసీపీ నేరుగా వీళ్ళందరినీ కూడా ఎప్పటికప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే అధికారులు భద్రతలో ఉన్నారో, ఎవరైతే బందోబస్తు నిర్వహిస్తున్నారో వాళ్ళని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయడంతో పాటు ఇక్కడ పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు కూడా వాకప్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. సో మొత్తానికి pushpa 2 సినిమాకి సంబంధించి సంధ్యా థియేటర్లో జరిగిన గొడవ తర్వాత పరిణామాలన్నీ కూడా మారుతున్న క్రమంలో సో ప్రస్తుతానికి అల్లు అర్జున్ నివాసం వద్ద ఇంకా ఇతరేతర సంఘాలకు సంబంధించిన వారు కావచ్చు, లేకపోతే ఇతర వ్యక్తులు కూడా కొంతమేరకు ముట్టడికి ప్రయత్నించే అవకాశాలు ఉన్నాయనే ఒక సమాచారంతో పూర్తి స్థాయిలో కూడా పోలీసులు కట్టుదిట్టమైన భద్రత మాత్రం అల్లు అర్జున్ నివాసం వద్ద ఏర్పాటు చేశారు. మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ని బట్టి ఎవరైతే నిన్న ఆరుగురు ఓయూజేఏసీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే దాడికి పాల్పడ్డారో ఆరుగురు వ్యక్తులపైన దాదాపు 7 సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. సో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు కాబట్టి అటు బెయిల్ మంజూరు చేస్తారా లేకపోతే రిమాండ్ తరలిస్తారా అనేది కూడా మరి కాసేపట్లో ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో మొత్తానికి అల్లు అర్జున్ నివాసం వద్ద మాత్రం పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఇక ఇలాంటి ముట్టడి కావచ్చు లేకపోతే దాడులకు సంబంధించి ఎక్కడ స్కోప్ లేకుండా పూర్తి స్థాయిలో లా అండ్ ఆర్డర్కి ఎక్కడ విఘాతం ఏర్పడకుండా శాంతి భద్రతల్ని కాపాడే దిశగా జూబ్లీ హిల్స్ పోలీసులు అయితే చర్యలు తీసుకుంటున్న సిచ్యువేషన్. సో మొత్తానికి పికెటింగ్ ఏర్పాటు చేసి ప్లాటూన్స్ ని కూడా ఇక్కడనే డిప్లాయ్ చేసి ఎక్కడ ఎలాంటి అనుకోని ఘటనలు చోటు చేసుకోకుండా, ముఖ్యంగా అల్లు అర్జున్ నివాస పరిసర ప్రాంతాల్లో లా అండ్ ఆర్డర్కి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మాత్రం పూర్తి స్థాయి చర్యలు తీసుకున్న సిచ్యువేషన్ అల్లు అర్జున్ నివాసం వద్ద ప్రస్తుతం నెలకొంది. జ్యోతి.